అందరికీ నమస్కారం. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు గృహప్రవేశం చేసేటప్పుడు అన్నా లెజినోవా గారిని కూడా తీసుకురావాలని చెప్పని కర్రోడు, అదే కర్రోడు అంటాం కన్నా బ్రోకర్ గాడు పోతిన మహేష్ అనే బ్రోకర్ గాడు అన్నా లెజినోవా గారిని కూడా మీ గృహప్రవేశానికి తీసుకురావాలని చెప్పని అడిగాడు. బాగానే ఉంది. పవన్ కళ్యాణ్ గారు అన్నా లెజినోవా గారిని ప్రభుత్వ కార్యక్రమాల్లో కూడా అఫీషియల్గా తీసుకొచ్చారు. అందరికీ అర్థమైంది పవన్ కళ్యాణ్ గారు అన్నా లెజినోవా గారిని తీసుకొచ్చారు అని చెప్పాను. మరి ఇదే పోతిన మహేష్ గాడు బ్రోకర్ గాడు తాడేపల్లిలో వినాయకుడు పూజ అంటే తెలుగు వాళ్ళం అత్యంత పవిత్రంగా అత్యంత గౌరవంగా చేసేటువంటి పూజ ఏదైనా ఉందంటే ఫస్ట్ ఏది చేసినా కూడా ఏ కార్యక్రమం చేసినా కూడా వినాయకుడు పూజ చేయటం అనేది మన సాంప్రదాయం. అలాంటి వినాయకుడు పూజ చేస్తున్న టైంలో జగన్మోహన్ రెడ్డి సారీ లెవెన్ మోహన్ రెడ్డి ఒంటరిగా వచ్చినప్పుడు అయ్యా లెవెన్ మోహన్ రెడ్డి గారు మీ భార్యను కూడా తీసుకురావాలి అని చెప్పని ఈ బ్రోకర్ గాడు ఎందుకు అడగలేదు అని చెప్పని నేను అడుగుతా ఉన్నా. పోనీ అక్కడ మొత్తం అందరూ కూడా మొత్తం అందరూ మగవాళ్ళే, ఏ ఒక్కళ్ళు కూడా వాళ్ళ భార్యను తీసుకురాలేదు. అలాంటప్పుడు అరే మీ పార్టీ నాయకులకి నిన్ను నువ్వు కూడా భార్యను తీసుకురావాలని చెప్పని నీకు గుర్తులేదురా బ్రోకర్ మహేష్గా అని చెప్పని నేను అడుగుతున్నాను. పక్క పార్టీ వాళ్ళని లేదంటే నీకు అంటే ఏది కామెంట్ చేసినా కూడా చెల్లుబాటు అవుద్ది అని చెప్పి నోటికి వచ్చిన వాడితే పగలు దొబ్బుతాం. ముందు నీ పెళ్ళాన్ని తీసుకెళ్ళరా బ్రోకర్ నాయాల, లేదా లెవెన్ మోహన్ రెడ్డికి చెప్పు, అరే బాబు వినాయకుడి పూజ పవిత్రంగా చేస్తాము భార్యను కూడా తీసుకెళ్ళాలని చెప్పి. నీ జీలో దమ్ముంటే జగన్మోహన్ రెడ్డికి చెప్పు, పగలు దెంపి బయటికి పంపిస్తాడు నిన్ను. పవన్ కళ్యాణ్ గారిని ఏదన్నా చెల్లుబాటు అవుద్దని చెప్పి నోటికి వచ్చినట్టు వాగితే మాత్రం నీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ప్రెస్ మీట్లు పెట్టి చాలా ఓవర్ యాక్షన్ చేస్తున్నావు, తగ్గించుకో. తగ్గించుకుంటే నీ ఆరోగ్యానికి ఒంటికి మంచిది అని చెప్పని బ్రోకర్ పోతిన మహేష్ గారికి తెలియజేస్తున్నాను. బ్రోకరేనంట, ఎందుకంటే అక్కడ ఇక్కడ పదవి రాకపోతే ఈ పార్టీ నుంచి ఆ పార్టీ వెళ్ళే వాళ్ళని బ్రోకరే అంటారు. పార్టీ మారితే నా చెయ్యి నరకని కొబ్బరి బొండాల కత్తితో అన్న బ్రోకర్ గాడివి ఎందుకు మారావు? కాబట్టి నిన్ను బ్రోకర్ పోతిన మహేష్గానే అంటాను, మళ్ళీ మళ్ళీ అంట.